శ్రీమాత్రే నమః. మనోరూపేక్షుకోదండా వినడానికే చాలా విలక్షణంగా ఉంది కదూ, దీని అర్థమేంటి?
అవును, చాలా గంభీరమైన నామమిది. మనసు అనే రూపంలో ఉన్న చెరకు విల్లును ధరించినది అని. ఇక్కడ మనసు అంటే ఆ, కేవలం ఆలోచనలు కాదు, అదొక శక్తివంతమైన సాధనమన్నమాట.
సాధనమా?
అవును, చూడండి, మానవులకు మాత్రమే ఈ మనస్సు అనే ప్రత్యేక ఇంద్రియముంది. ఇది జంతువుల్లా కేవలం ఆహారము, నిద్ర వీటికే పరిమితం కాదు. మనకి మంచి చెడుల విచక్షణ, సంకల్ప వికల్పాలు చేసే శక్తినిచ్చేది ఈ మనస్సే.
ఇంతకీ చెరకు విల్లు అన్నారు కదా, చెరకు ఎందుకు? దాని వెనుక ఆంతర్యం?
మంచి ప్రశ్న అడిగారు. చెరకుగడ చూడండి, బయటికి ఎలా ఉంటుంది?
గట్టిగా దృఢంగా ఉంటుంది.
అవును, కాని లోపల దాన్ని ఒత్తితే, అంటే సున్నితంగా నలిపితే తీయని రసం వస్తుంది కదా.
వంగే గుణం ఉంటుంది. నిజమే.
ఇది మనసుకు అద్భుతమైన పోలిక. మనసు కూడా పైకి అదుపు చేయలేనిదిగా, మొండిగా అనిపించొచ్చు. కాని దానిలో ఆనందం, స్పష్టత అనే మాధుర్యం దాగి ఉంది.
ఉమ్.
ఆ మాధుర్యాన్ని బయటకు తీయాలంటే మనసులో ఉండే అహంకారం, కోరికలు, ఆ అనవసరమైన బంధాలు, వాటిని బలవంతంగా విరిచేయకూడదు. సున్నితంగా క్రమబద్ధీకరించాలి, శుద్ధి చెయ్యాలి. అప్పుడే ఆ అంతర్గత ఆనందరసం మనకు లభిస్తుంది. ఇది శుద్ధి, నాశనం కాదు.